ఆత్మబంధువులందరికీ ఇస్లామీయ పద్ధతిలో నమస్కరిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. దీని అర్థము, ఆ పరమాత్మ ఎల్లవేళలా మీపైన శాంతి కరుణ కురిపించుగాక. నా ఆత్మ బంధువులందరికీ, హిందూ, క్రిస్టియన్, ముస్లిం సోదరులందరికీ Sufi జ్ఞానామృతం ఛానల్ నుంచి స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్ పెట్టడానికి ముఖ్య కారణము, ఏదైతే ఇస్లాం యొక్క శాంతి సందేశము మొహమ్మద్ ప్రవక్త మొహమ్మద్ ముస్తఫా రసూలే ఖుదా సల్లల్లాహు తాలా అలైహి వసల్లము ఈ మానవాళికి, పూర్తి ప్రపంచానికి శాంతి సందేశాన్ని పంపించారు. ఈ శాంతి సందేశాన్ని అందరికీ చేరవేయటానికి మేము ఈ ఛానల్ని స్టార్ట్ చేస్తున్నాము. కాబట్టి మీరందరూ ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఈ Sufi జ్ఞానామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. జజాకల్లాహు ఖైర్. అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు.